బాధ్యతగా మీ మీ శాఖలకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చే సందర్భంలో ఎవరికైతే బాధ్యతలు నిర్వహించబడతారో, అప్పచెప్పబడతాయో వాటిని కొంత బాధ్యతగా చేయాలని నేను సందర్భంగా కోరుతా ఉన్నాను. ఈ రోజు నుంచి ఆది శ్రీనివాస ఇక్కడనే సిరిసిల్ల కేంద్రంగా, వేములవాడ కేంద్రంగా రాబోయే 5 రోజులు ఈ కార్యక్రమాల ఏర్పాటు లోపలనే ఉంటారు. ఒక బహిరంగ సభ కూడా ఉంటుంది. గల్ఫ్ కార్మికులకు సంబంధించిన సమస్యలపైన కూడా వారు అడ్రస్ చేస్తారు. ఈ విధంగా ఈ ప్రాంతానికి సంబంధించిన అన్ని రకాల అంశాల గురించి మాట్లాడే సందర్భంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు ఇప్పుడు ఇలా ఈ సమావేశం పెట్టే ముఖ్య ఉద్దేశం కూడా సరే నిధుల కేటాయింపు, ప్రభుత్వ జీవోలు తీసుకురావడము, వాటి ప్రారంభ లేదా శంకుస్థాపన ఏర్పాట్లన్నీ అధికార యంత్రాంగం యథార్థంగా నిర్ణయం చేసుకుంటాయి. కానీ మేమంతా కూడా ఏ ఆకాంక్షతో సమావేశం పెట్టామంటే మీ అందరి హృదయపూర్వక భాగస్వామ్యం కావాలి. ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తి కాబోతా ఉంది. ఆ సందర్భంలో నిన్న చాచా నెహ్రూ జయంతి ఉత్సవాల సందర్భంగా ఒక బాలల దినోత్సవాన్ని ఎల్బీ స్టేడియంలో జరుపుకొని రేపు 19వ తేదీ నాడు వరంగల్లో మహిళలకు సంబంధించిన ఒక పెద్ద సదస్సును, అది మహిళా సశక్తి సంఘాలకు సంబంధించి కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలకు తీసుకునేటువంటి నిర్ణయాల లోపల గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా క్యాబినెట్ మొత్తం కూడా 19వ తేదీ నాడు వరంగల్కి వస్తూ ఉంది. చాలా మంది మంత్రులు, వాళ్ళ శాఖల మంత్రులకు సంబంధించినటువంటి చాలా మంది ఇక్కడికి వచ్చే విధంగా కార్యక్రమాలు రూపొందించబడతా ఉన్నాయి. కాబట్టి నేను ఈ జిల్లా అభివృద్ధికి బాధ్యతగా భాగస్వాములుగా అయినటువంటి జిల్లా అధికార యంత్రాంగాన్ని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరూ కూడా బాధ్యతగా ఈ కార్యక్రమాల్లో మన సొంత కార్యక్రమంగా భావించుకొని మీరు ఇందులో భాగస్వాములు కావాలని కోరడం గురించి ఈ యొక్క ప్రత్యేక సమావేశం. మీరు ముఖ్యమంత్రి గారి పర్యటన సందర్భంగా ఏదైనా కార్యక్రమం తీసుకోవాలి, ఇది తీసుకుంటే బాగుంటుందని స్వేచ్ఛగా మీరు చెప్పగలుగుతా కూడా సంతోషం. కొన్ని కార్యక్రమాలను ఇప్పటికే కలెక్టర్ గారు కొంత డిస్కషన్ తెలియ ఏమేమి కార్యక్రమాలు చేపట్టారు, వాటితో పాటుగా ఇంకా ఏదైనా ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమంగా మీరు ఏదైనా గత చాలా కాలంగా ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళుగా ఈ ప్రాంత ప్రజలకు చేస్తే బాగుంటుందని మీరు ఏదైనా అభిప్రాయం కలిగితే నిర్మోహమాటంగా చెప్పండి. మేము చెప్పింది మీరు వినుకోవడానికి కాదు, మీ దగ్గర నుంచి కూడా మేము వినడానికి ఉన్నాము, గతంలో కూడా చెప్పినాం. కాబట్టి దయచేసి ఏ శాఖకు సంబంధించి అయినా ఏదైనా ఇది చేస్తే బాగుంటుంది, ఈ ప్రాంత ప్రజలకు న్యాయం జరుగుతుంది అనుకుంటే మరి కార్యక్రమాన్ని ఏ విధంగా రూపొందించాలనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి మరి వేములవాడ ప్రాంతంలో దేవాలయానికి సంబంధించి ఏమేమి ఆలోచన మనం చేస్తాం, స్టార్ట్ అయింది, శాంక్షన్ అయింది. అట్లా ఇంకా కూడా భవిష్యత్తులో వాళ్ళకి సంబంధించినటువంటి ఏం తీసుకురావాలో వాటి.